చాలా రోజులైంది మేము ప్రశాంతంగా బయటకు వెళ్ళి కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి. 2025 మొత్తం చాలా బిజీగా గడిచిపోయింది మాకు. ఇప్పుడిప్పుడే కొంచెం ఫ్రీ అవుతున్నాం. ఈ వీడియో వచ్చేసి జనవరి 2కి అయితే మేము కొలనుపాక వెళ్ళాము. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు welcome to our channel శ్రీతో ముచ్చట్లు. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని చూడడం స్టార్ట్ చేసి. ఈ టెంపుల్ వచ్చేసి కొలనుపాకలోని సోమేశ్వర స్వామి ఆలయం.
చేసేయండి.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లాలోనే ఉంది. ఇది చాళుక్యుల కాకతీయ కాలంలో నిర్మించబడిన గుడిగా చెప్తుంటారు. ఈ గుడిని 1000 లింగాల గుడిగా కూడా పిలుస్తారు.
టారు.
ఇది హైదరాబాద్ నుండి 82 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ప్రధాన దైవం వచ్చేసి శివుడు. ఇక్కడ సోమేశ్వర స్వామిగా పిలువబడతాడు. ఈ గుడిలో 10వ శతాబ్దం నుండి 14వ శతాబ్దం నాటి శిల్పాలను మనం ఇక్కడ చూడవచ్చు.
ఈ
ఈ గుడి దాదాపు 2000 సంవత్సరాల కిందటి గుడిగా చెప్తున్నారు ఇక్కడ ప్రజలు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం స్వయంభుగా వెలిసిందని చెప్తున్నారు. ఇలాంటి పురాతనమైన గుళ్ళు ఎక్కడో ఒక చోట మాత్రమే ఉన్నాయి. నేను నా ఛానల్లో ఇంతకు ముందు కూడా చాలా పురాతనమైన గుళ్ళ గురించి చెప్పాను. ఇప్పుడు పురాతనమైన గుళ్ళను ఎవ్వరు కూడా ఏమాత్రం పట్టించుకోవట్లేదు. కొత్త గుళ్ళను కట్టి వాటిని డెవలప్ చేస్తున్నారు. పురాతనమైన గుళ్ళల్లో కొన్ని గుళ్ళల్లో మాత్రమే స్వయంభుగా వెలిసిన దేవతామూర్తులు ఉన్నారు. ఇప్పుడు చాలా పెట్టుబడి పెట్టి పెద్ద పెద్దగా గుళ్ళు కట్టి విగ్రహాలను తయారు చేసి తీసుకొచ్చి గుళ్ళో ప్రతిష్ఠిస్తున్నారు.
కానీ
ఇలా ఎన్నో పురాతన గుళ్ళల్లో స్వయంగా వెలిసిన విగ్రహాలు ఉన్న గుళ్ళను మాత్రం ఏ మాత్రము పట్టించుకోవట్లేదు.
అన్ని
కూడా శిథిల వ్యవస్థకు చేరాయి.
స్వయం
ఇంకా అక్కడ దేవతలు వెలిసారు అంటే అక్కడ ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటే అక్కడ దేవతలు ఉంటారు చెప్పండి. కొత్త గుడులను కట్టడం ఆపేసి పాత గుడులను మంచిగా చేస్తే ఎంత బాగుంటుందో. మన జనరేషన్ వాళ్ళకి తెలుసు, ఆ రోజులలో గుడిని కానీ ఇళ్ళను కానీ కట్టడానికి కేవలం రాళ్ళని ఉపయోగించి కట్టేవారు అని. ఇప్పుడు మాత్రం అన్ని సిమెంటు, ఇసుక ఇవన్నీ యూజ్ చేసి కడుతున్నారు. సో మన పిల్లలకైతే ఏం తెలీదు. సో వీటిని డెవలప్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం నాలెడ్జ్ వస్తుంది కదా. ఇక్కడైతే చాలా విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడైతే పడేసి ఉన్నాయి. ఆ గుడి కళా తోరణం అంట చూడండి ఎంత శిథిలా వ్యవస్థకు చేరింది. ఇక్కడ వీడియోలో చూస్తే చూడడానికి నార్మల్ గా ఉంది, కానీ అక్కడ ప్రతి ఒక్క బండ ఒక స్పెషల్ గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎంత చిన్న కొస్స మీద అంత పెద్ద రాయిని ఎలా ఆపారో చూడండి.
ఇక్కడ
దాని మీదనే కళా తోరణం ఉంది. అంటే ఎంత వెయిట్ ఆపింది చూడండి.
ఇది
ఒక్కటి కూడా సిమెంట్ లేదు ఇక్కడ, ప్రతిదీ రాయినే. ఒక్కొక్క రాయి చాలా పెద్ద పెద్దగా ఉంది. ఎంత వెయిట్ని ఆపుతున్నాయో అసలు. చిన్న ప్లేస్ని కూడా వదలలేదు. ప్రతి బండ మీద ప్రతి రాయి మీద ఏదో ఒక డిజైన్ అయితే ఉంది. దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ అర్థం కావట్లేదు. ఇక్కడ శివలింగాన్ని చూడండి, శ్రీకాళహస్తిలో ఎలా అయితే ఉందో ఇక్కడ అలా ఉంది.
ఇక్కడ
ఇవన్నీ ఇక్కడ పడేసి ఉన్నాయి అంతే. అలా ఒకటి కాదు రెండు కాదు వందలాది విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. అందుకేనేమో వెయ్యి లింగాల గుడి అన్నారు.
మొత్తానికి ఈ టెంపుల్కి వెళ్ళినందుకు మాకైతే చాలా మంచి పీస్ఫుల్ ఫీలింగ్ అయితే కలిగింది. వెనకటి రోజుల్లో ఎలా విగ్రహాలను చెక్కేవారు, ఎలా ఉన్నాయి విగ్రహాలు అని చాలా ప్లేస్లలో చూసే బదులు ఇక్కడికి వస్తే అన్ని విగ్రహాలు ఒకే చోట చూసినట్టు ఉంటుంది. పిల్లలైతే చాలా కొత్త కొత్త విషయాలు అయితే చూసి నేర్చుకుంటారు. ఇక అలా కొలనుపాకలో దర్శనం అయ్యాక మేము దగ్గరలో ఉన్న జైనీ టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్లో వీడియోకి అయితే ఎలవ్ లేదు. ఈ జైనీ టెంపుల్ చాలా బాగా ఉంది. నేను ఆ టెంపుల్ని వీడియో తీయలేకపోయాను, కానీ ఆ టెంపుల్ గురించి అయితే చెప్తాను. ఈ టెంపుల్ కూడా 2000 ఏళ్ల నాటిదంట.
ఈ
ఆలయ నిర్మాణానికి డోలాపూర్ రాయిని రాజస్థాన్ నుంచి తెచ్చారంట. ఈ ఆలయంలో ఆదినాథుడు, నేమినాథుడు, మహావీరుడు లాంటి జైన దేవుళ్ళు మనకి దర్శనమిస్తారు.
ఈ
ఈ ఆలయం లోపలికి వెళ్ళగానే నేలంతా కూడా మనకు పాలరాయితోనే కనిపిస్తుంది. ఆలయ దర్శనం అయిన తర్వాత మేము బయటికి వచ్చి పిల్లలు ఎప్పుడు కూడా గుర్రం బండి ఎక్కలేదు, సో వాళ్ళని గుర్రం బండి ఎక్కించాం.
ఉంది.
అండ్ మా ఆయన కూడా ఇంతవరకు గుర్రం బండి అయితే ఎక్కలేదంట. నేనైతే ఒక 2 టైమ్స్ అంతకు ముందు ఎక్కాను, ఇది థర్డ్ టైం నాకు. సో మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మేము అక్కడి నుంచి మళ్ళీ కీసర టెంపుల్కి వెళ్ళాము. సో నేను కీసరది వేరే వీడియోలో పెడతాను, ఆ వీడియో. సో ఇప్పటి వరకు ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అలానే హైప్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
చూడండి.